బడి బాట మన ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి, బంగారు భవిష్యత్తును ఇవ్వండి. ఈరోజు దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్కూల్ హెడ్ మాస్టర్ రామకృష్ణారెడ్డి ఆయన మాట్లాడుతూ, పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలని, ప్రైవేట్ స్కూల్లో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, నిరుపేద కుటుంబాలకు, అన్ని వర్గాల విద్యార్థులకు అందరూ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ కావాలని ఆయన అన్నారు. ఇందులో అన్ని వసతులు విద్యార్థులకు ఉంటాయని, పుస్తకాలు, బట్టలు, మధ్యాహ్న భోజనం, విద్యా బోధన, మంచి వసతులు, అన్ని గ్రామ గవర్నమెంట్ స్కూల్లో అన్ని సదుపాయాలు ఉన్నాయని ఆయన వివరించారు. ఒక విద్యార్థికి ఒక సంవత్సరానికి 50,000 నుండి 1,50,000 వరకు ఆదా చేసుకోండి. మీ పిల్లల ఉన్నత చదువు కోసం పొదుపు చేయండి. ఒత్తిడి లేని చదువు, మానసిక ఉల్లాస, చిత్రలేఖనం, పాటలు, నృత్యము మొదలైన కార్యక్రమాలు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. ఉదయం పూట రాగి జావా, పౌష్టికాహారంతో కూడిన భోజనం పథకం, నోట్ పుస్తకాలు ఉచితం, రెండు జతల యూనిఫామ్, రవాణా భత్యం ఉందని వారు వ్యాఖ్యానించారు. అందరు తల్లిదండ్రులు ఆలోచించి గవర్నమెంట్ స్కూళ్లకు తమ పిల్లల్ని పంపాలని ఉపాధ్యాయులు కోరడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న వారు స్కూల్ హెడ్ మాస్టర్లు రామకృష్ణారెడ్డి, వేణుగోపాల్, భానుప్రకాష్, కర్ణం మేడం మరియు అటెండర్ రాములు, అంగన్వాడీ టీచర్ రజని, బాలామణి, నాగమణి, ఆశా వర్కర్లు బొల్లం రేణుక, కనకలక్ష్మి, దోమల సాయిలు, ముత్యాల నరసింహులు, విజయభాస్కర్ రెడ్డి, తోడంగి భాస్కర్, బండి స్వామి, సంగని, జీవరత్నం, గంగాధరి, నర్సయ్య, గ్రామ ప్రజలు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
చేసుకొని ఇట్లా ఎంతమంది ఉన్నారని నాకు అర్థమైంది. ఒక్కసారి కాదు, నేను ఎందుకు చెప్తున్నానంటే అట్లాంటి బాధపడే తల్లిదండ్రులు ఉన్నారు, అంత బాధపడే పిల్లలు ఉన్నారు. మరి నిజంగానే ఆ గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో అందించేటువంటి చదువు మన దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఆ స్కూల్లో మనం అంతా చదువుకున్నాం ఇక్కడ. మరి మనం అంతా చదువుకున్న అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఏం లేదా, ఏం వస్తలేదా ఇవాళ అని ఒక్కసారి మనం వాళ్ళు మనంతా మనం మననం చేసుకుంటే చాలా మందికి నువ్వొక ఇద్దరు, నువ్వొక ఇద్దరు, నువ్వొక ఇద్దరు ఇబ్బంది పడకండి. మన పిల్లల్ని తోలుదాము, మనకి ఏ చదువు కావాలో రాకపోతే సార్ దగ్గరికి పోదాము. మనకి ఇట్లే మీటింగ్ పెట్టి రకాలుగా ప్రతిదీ మీకేముంది ఇక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ ఉంది, రకరకాల గేమ్స్ ఉన్నాయి, విశాలమైన రూమ్లు ఉన్నాయి. ఆ రూమ్లకు ఎంత వెంటిలేషన్ అంటే అంత వెలుతురు రావడానికి ఇంత పెద్ద రూము ప్లస్ నాలుగు కిటికీలు ఉంటున్నాయి, విండోస్ ఉంటున్నాయి. మరి అట్లాంటిది ముందుగా మన పిల్లవాడికి ఏం కావాలి సార్? ఏం కావాలి మనము? ఆ పిల్ల బాగా చేసి ఉంటుంది. పిల్లవాడికి ముందుగా ఏం కావాలి? చదువు కావాలన్నా ఇంకేమన్నా కావాలి పోతుందని మీరు చెప్పాల్సింది మీరు చెప్తలేరు, నేనే చెప్తున్నాను. అంతే కదా. సర్కారు బడి మీద నమ్మకం లేకనే అక్కడికి పోతుంది. చేసినా కూడా లేదు తప్పు జరగలేదు, వాళ్ళు చేయకనే జరిగింది, నాది అసలు నేను తప్పు చేసే వ్యక్తినే కాదని వాదించే వాళ్ళు కొందరు ఉంటారు. కానీ అసలు మనం దేవుళ్ళం కాదు, దేవుళ్ళకే కొన్ని కొన్ని తప్పులు జరిగింది. మనం తప్పులు చేయమనేది ఏం లేదు. మనం మానవ మాత్రం 3 నుంచి 5 కంప్యూటర్లు వస్తున్నాయి, 3 నుంచి 5 కంప్యూటర్లు. మన దగ్గర స్ట్రెంత్ ఉంది కాబట్టి మనకు ఖచ్చితంగా 3 ఈసారి వస్తున్నాయి. ఇంకా తొందరగా ఇంకో 3 రావడానికి కూడా ఆస్కారం ఉంది. మరి కంప్యూటర్ ఈరోజు ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ చదువుతున్నారు, ఇంజనీరింగ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలి? కంప్యూటర్ సాఫ్ట్వేర్, కంప్యూటర్ నాలెడ్జ్ కావాలి. అది 3వ తరగతి నుంచి మీరందరూ కూడా ఈసారి దౌలతాబాద్ మండలంలో సూరంపల్లికి ప్రతి ఆఫీసర్ మన స్కూల్కి వచ్చేట్టుగా స్ట్రెంత్ని పెంచుకునే ప్రయత్నం చేద్దామని మీ ముందైతే నేను కంకణం కట్టుకొని సంకల్పం చెప్తున్నా. ఈ మాట ఎంఈఓ గారికి కూడా చెప్తాను నేను. మరి దానికి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ మరోసారి మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
సూరంపల్లి గ్రామ పంచాయతీ వద్ద నిర్వహిస్తున్న పేరెంట్స్ మరియు బడిబాట అవేర్నెస్ కార్యక్రమానికి విచ్చేసిన మన గ్రామ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు మరియు అంగన్వాడీ టీచర్లు మరియు వివిధ పార్టీ నాయకులు, పేరెంట్స్ మరియు ఏఎన్ఎం అందరికి పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ప్రతి సంవత్సరము ఒక వారము 4 రోజులు 10 రోజులు బడిబాట కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. గత 25-30 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నది. అది అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు తెలుసు, గ్రామస్తులకు తెలుసు.
సూరంపల్లి బడిబాట ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రిన్సిపల్ గారికి మరియు వాళ్ళ స్టాఫ్కి and village anganwadi ANMs and teachers and విలేజర్స్కి అందరికీ స్వాగతం.
మన ప్రిన్సిపల్ గారికి, అలాగే ఉపాధ్యాయులు, అలాగే అంగన్వాడీ టీచర్స్, ఏఎన్ఎంస్, గ్రామ ప్రజలు మరియు వివిధ పార్టీల ఉన్నవారు, పెద్దలు, స్టూడెంట్స్ మరియు వీళ్ళందరూ కలిసి ఈరోజు బడిబాట కార్యక్రమానికి వచ్చినటువంటి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఇంతకుముందు ఉన్నటువంటి స్కూల్ మాదిరిగా ఇప్పుడు మన స్కూల్ లేదు. ఏం చదువుకున్న రోజులలో కనీసం డ్రెస్సులు కూడా సరిగా లేకపోతుంది, స్కూల్ పోవడానికి డబ్బులు లేకపోతుంటుంది. కనీసం అట్లాంటి స్థితి నుంచి ఈరోజు ప్రైవేటు స్కూల్లో పంపించేదానికి వచ్చింది. అట్లాంటప్పుడు ప్రైవేట్ పంపిస్తున్న గవర్నమెంట్ స్కూళ్ళు మూతపడుతుంది కాబట్టి బడిబాట కార్యక్రమం గవర్నమెంట్ తెచ్చింది. కాబట్టి మన విలేజ్ ఉన్నటువంటి కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, కొంతమంది ఏంటంటే డబ్బు లేక కొంతమంది పిల్లలు చదివించలేకపోతారు. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమందిని మనం వీలైనంత వరకు మనం ఒక్కొక్కరు ఒకరినా ఇద్దరినా గవర్నమెంట్ స్కూల్ పంపించే విధంగా మనం సాయం చేయాలి. ఒకవేళ తోడ్పాటు మనం సార్లు కూడా మనం మంచి అనుభవమైన సార్లు ఉన్నారు. ఇంతకుముందు ఏ స్పెషాలిటీ లేకుండా ఇప్పుడు స్కూళ్ళలో కూడా మరుగుదొడ్లు కానీ లేకపోతే
బాట కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన హెడ్ మాస్టర్ గారికి, భానుప్రకాష్ సార్ గారికి, మన వేణు సార్ గారికి, అండ్ మన విలేజ్లో ఉన్నటువంటి పార్టీ మెంబర్స్కి మన అంగన్వాడీ టీచర్స్కి, ఆయా ధన్యవాదాలు. ముఖ్యంగా.
ద్వారా మన స్కూల్ స్ట్రెంగ్తెన్ అవుతుంది అని గవర్నమెంట్ ఉద్దేశపూర్వకంగా మనకి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అయితే గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రతి ఛాన్స్ మనకి మన విలేజ్ డెవలప్మెంట్ కోసమే కోరుకుంటుంది.